హాయ్ ఫ్రెండ్స్, మీకు స్వాగతం మా యూట్యూబ్ ఛానల్కి. మీరు ఈ ఛానల్కి కొత్తగా వచ్చిన వారైతే సబ్‌స్క్రైబ్ చేయడం మర్చిపోకండి మరియు బెల్ నోటిఫికేషన్ ఆన్ చేయండి. తద్వారా మా కొత్త వీడియోలు మీకు మిస్ కాకుండా చూసుకోవచ్చు. ఈరోజు మనం ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక యాత్ర గురించి మాట్లాడబోతున్నాం. అదే తిరుపతి లేదా తిరుమల. ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన తిరుమల వేంకటేశ్వర స్వామి ఆలయం గురించి, దాని ప్రాముఖ్యత గురించి మరియు తప్పక చూడవలసిన స్థలాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. సో రెడీగా ఉన్నారా? అయితే ప్రారంభిద్దాం. తిరుమల వేంకటేశ్వర స్వామి ఆలయం ఒక ఆధ్యాత్మిక అద్భుతం. తిరుమల వేంకటేశ్వర స్వామి ఆలయం ఈ పేరు వినగానే మనసులో ఒక ఆధ్యాత్మిక భావన, భక్తి మరియు శాంతి కలుగుతాయి. ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లాలో ఏడు కొండలపై వెలసిన ఈ ఆలయం ప్రపంచంలోనే అత్యంత సంపన్నమైన మరియు అత్యధిక భక్తులు సందర్శించే ఆలయాలలో ఒకటిగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామి కలియుగ దైవంగా భావించబడతారు. భక్తులు ఈ స్వామిని తిరుమల తిమ్మప్ప, బాలాజీ లేదా గోవింద అని పిలుస్తారు. ఈ ఆలయం యొక్క చరిత్ర వేల సంవత్సరాల నాటిది. పురాణాల ప్రకారం శ్రీ వెంకటేశ్వర స్వామి తన భార్య లక్ష్మీదేవితో కలిసి ఈ ఏడు కొండలపై నివసించడానికి వచ్చారని నమ్ముతారు. ఈ ఆలయం ద్రావిడ శైలిలో నిర్మించబడింది మరియు దాని గోపురం, గర్భగుడి మరియు ఆలయ సముదాయం అద్భుతమైన శిల్పకళను ప్రదర్శిస్తాయి. ఆలయ గోడలపై చెక్కిన శిల్పాలు దేవుని లీలలను వర్ణిస్తాయి మరియు ప్రతి ఒక్కటి ఒక కథను చెబుతుంది. ఎందుకు తిరుమల సందర్శించాలి? తిరుమల సందర్శన అనేది కేవలం ఆలయ దర్శనం మాత్రమే కాదు, ఒక ఆధ్యాత్మిక అనుభవం. ఇక్కడికి వచ్చే భక్తులు తమ మనసులో శాంతిని, ఆనందాన్ని మరియు దైవానుగ్రహాన్ని పొందుతారు. ప్రతిరోజూ లక్షల మంది భక్తులు ఈ ఆలయాన్ని సందర్శిస్తారు మరియు వారిలో చాలామంది తమ కోరికలు నెరవేరినట్లు చెబుతారు. ఈ ఆలయం సంపన్నత, ఆరోగ్యం మరియు సౌభాగ్యాన్ని ప్రసాదించే దైవంగా ప్రసిద్ధి చెందింది. తిరుమల ఆలయం ఒక సాంస్కృతిక కేంద్రంగా కూడా పనిచేస్తుంది. ఇక్కడ జరిగే ఉత్సవాలు, విశేష పూజలు మరియు సేవలు భక్తులను ఆకర్షిస్తాయి. ముఖ్యంగా బ్రహ్మోత్సవం ఈ ఆలయంలో జరిగే అతిపెద్ద ఉత్సవం ప్రపంచవ్యాప్తంగా భక్తులను ఆకర్షిస్తుంది. ఈ ఉత్సవంలో స్వామివారి ఊరేగింపు, రథోత్సవం మరియు ఇతర కార్యక్రమాలు చాలా ఘనంగా జరుగుతాయి. ఇంకా తిరుమల ఆలయం దాని పవిత్రతకు మరియు క్రమశిక్షణకు కూడా ప్రసిద్ధి చెందింది. తిరుమల తిరుపతి దేవస్థానం ఆలయ నిర్వహణలో అత్యంత కఠినమైన నియమాలను అనుసరిస్తుంది మరియు భక్తులకు అన్ని సౌకర్యాలను అందిస్తుంది. దర్శనం కోసం ఆన్లైన్ బుకింగ్, ఉచిత అన్నదానం మరియు భక్తులకు వసతి సౌకర్యాలు ఈ ఆలయ ప్రత్యేకతలు. తప్పక చూడవలసిన స్థలాలు. తిరుమలలో ఆలయ దర్శనం పూర్తి చేసిన తర్వాత ఇక్కడ ఉన్న కొన్ని ప్రత్యేక స్థలాలను సందర్శించడం మర్చిపోవద్దు. ఇవి మీ యాత్రను మరింత గుర్తుంచుకోదగినదిగా చేస్తాయి. ఆకాశ గంగ. ఆకాశ గంగ అనేది తిరుమలలోని ఒక పవిత్ర జలపాతం. ఈ జలపాతం ఆలయానికి సమీపంలో ఉంది మరియు ఇది చాలా పవిత్రమైనదిగా భావించబడుతుంది. పురాణాల ప్రకారం ఈ జలపాతం గంగానది నుండి ఉద్భవించిందని చెబుతారు. భక్తులు ఇక్కడ స్నానం చేయడం ద్వారా తమ పాపాలను కడిగివేసుకుంటారని నమ్ముతారు.
ఆకాశ గంగ చుట్టూ ఉన్న సహజ సౌందర్యం మనసుకు ఆహ్లాదాన్ని కలిగిస్తుంది. చుట్టూ ఉన్న ఆకుపచ్చని అడవులు, జలపాతం శబ్దం, ఇవన్నీ మీ యాత్రను మరింత పవిత్రంగా మారుస్తాయి. శిలాతోరణం. శిలాతోరణం అనేది తిరుమలలోని ఒక సహజ శిలా నిర్మాణం. ఇది ఒక ఆర్చ్ లాంటి రాతి నిర్మాణం. ఈ స్థలం చాలా ప్రత్యేకమైనది, ఎందుకంటే ఇది భూగర్భ శాస్త్రవేత్తలకు మరియు భక్తులకు ఒకే విధంగా ఆకర్షణీయంగా ఉంటుంది. పురాణాల ప్రకారం ఈ శిలాతోరణం శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క సిల్హోట్ను పోలి ఉంటుందని చెబుతారు. ఈ స్థలం చుట్టూ ఉన్న ప్రకృతి సౌందర్యం, పక్షుల కిలకిల శబ్దాలు మరియు శాంతమైన వాతావరణం మీ మనసును ప్రశాంతంగా ఉంచుతాయి. పాపవినాశనం తీర్థం. పాపవినాశనం తీర్థం అనేది మరొక పవిత్ర స్థలం. ఇక్కడ స్నానం చేయడం ద్వారా భక్తులు తమ పాపాల నుండి విముక్తి పొందుతారని నమ్ముతారు. ఈ తీర్థం ఆలయానికి కొంత దూరంలో ఉంది, కానీ ఇక్కడికి చేరుకోవడం చాలా సులభం. ఈ స్థలం చుట్టూ ఉన్న సహజ సౌందర్యం మరియు జలపాతం యొక్క శబ్దం మీ యాత్రను మరింత ఆనందదాయకంగా చేస్తాయి. ఇక్కడ స్నానం చేసిన తర్వాత భక్తులు తమ మనసులో ఒక ప్రత్యేకమైన శాంతిని అనుభవిస్తారని చెబుతారు. తిరుమల సందర్శనకు సలహాలు. తిరుమల సందర్శనకు ముందు కొన్ని విషయాలను గుర్తుంచుకోవడం మంచిది. ముందుగా ఆన్లైన్లో దర్శన టికెట్లను బుక్ చేసుకోవడం ద్వారా మీరు సమయాన్ని ఆదా చేసుకోవచ్చు. వెబ్సైట్ ద్వారా మీరు దర్శనం మరియు వసతి సౌకర్యాలను బుక్ చేసుకోవచ్చు. రెండవది, తిరుమలలో డ్రెస్ కోడ్ చాలా కఠినంగా ఉంటుంది. సాంప్రదాయ దుస్తులు ధరించడం తప్పనిసరి. మూడవది, ఆలయంలో మొబైల్ ఫోన్లు, కెమెరాలు మరియు ఇతర ఎలక్ట్రానిక్ గాడ్జెట్లు నిషేధించబడతాయి, కాబట్టి వాటిని సురక్షితంగా ఉంచడం మర్చిపోవద్దు. ఇంకా తిరుమలలో అన్నదానం కార్యక్రమం చాలా ప్రసిద్ధి. ఇక్కడ అందించే ఉచిత భోజనం రుచికరమైనది మరియు పవిత్రమైనది. ఈ అన్నదానంలో పాల్గొనడం ద్వారా మీరు ఒక ప్రత్యేకమైన అనుభవాన్ని పొందుతారు. అలాగే తిరుమల చుట్టూ ఉన్న సహజ సౌందర్యాన్ని ఆస్వాదించడానికి కొంత సమయం కేటాయించండి. ఏడు కొండల సౌందర్యం, ఆకుపచ్చని అడవులు మరియు శాంతమైన వాతావరణం మీ యాత్రను మరింత గుర్తుంచుకోదగినదిగా చేస్తాయి. తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయం కేవలం ఒక ఆలయం మాత్రమే కాదు, ఇది ఒక ఆధ్యాత్మిక కేంద్రం, సాంస్కృతిక వారసత్వం మరియు ప్రకృతి సౌందర్యం యొక్క సమ్మేళనం. ఇక్కడికి వచ్చే ప్రతి భక్తుడు తన మనసులో శాంతిని, ఆనందాన్ని మరియు దైవానుగ్రహాన్ని పొందుతాడు. ఆకాశ గంగ, శిలాతోరణం మరియు పాపవినాశనం తీర్థం వంటి స్థలాలు మీ యాత్రను మరింత పవిత్రంగా మరియు ఆనందదాయకంగా చేస్తాయి. కాబట్టి మీరు ఒక ఆధ్యాత్మిక యాత్రను ప్లాన్ చేస్తున్నట్లయితే తిరుమలను తప్పక సందర్శించండి. అబ్బా, ఈ వీడియో చేయడం నాకు చాలా ఆనందంగా అనిపించింది. మీరు తిరుమల గురించి ఏమనుకుంటున్నారు? మీరు ఇప్పటికే తిరుమల సందర్శించారా? లేదా మీ ప్లాన్లో ఉందా? కామెంట్ సెక్షన్లో మీ అనుభవాలను, ఆలోచనలను షేర్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు మరియు ఈ వీడియోను మీ ఫ్రెండ్స్తో, ఫ్యామిలీతో షేర్ చేయండి. మరిన్ని అద్భుతమైన వీడియోల కోసం మా ఛానల్ని సబ్‌స్క్రైబ్ చేయండి మరియు బెల్ నోటిఫికేషన్ ఆన్ చేయండి. మళ్ళీ మీతో మరొక ఆసక్తికరమైన వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు జాగ్రత్తగా ఉండండి. Happy travelling.